బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లి గ్రామంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర నాయకులు చొక్కాకుల వెంకట్రావు, లక్ష్మీ దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వందేళ్ల చరిత్ర గల అంతకాపల్లి గ్రామంలో వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రతి మంగళవారం పూజలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. అనంతరం ఆలయ పూజారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చరిత్రను గూర్చి వివరించారు. ఈ కార్యక్రమంలో మిడతడ మహాలక్ష్మీనాయుడు, రొంగల దేవుడిబాబు, సబ్బవరపు నాయుడు, లగుడు మహేష్, సత్యనారాయణ, బాకం శ్రీను, రవి తదితరులు పాల్గొన్నారు.
వారు వచ్చి ప్రత్యేక పూజల్లో పాల్గొంటారో, అభిషేకంలో పాల్గొంటారో వారికి తప్పనిసరిగా అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేసి మా ఆయన చెప్పడమే కాదు, ఇక్కడికి వచ్చినటువంటి చాలా మంది చాలా మంది భక్తులు కూడా అంటూ ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అలాగే పిల్లలు లేని వారికి పిల్లలు, అలాగే అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి ఆరోగ్యం, అట్లాగే ఏదైతే అప్పుల బాధల్లో ఉన్నటువంటి చాలా మందికి ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి మంచి వ్యాపార రంగంలో మంచి అభివృద్ధి చెంది చాలా మంది మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరి చాలా విధంగా షష్ఠి షష్ఠి రోజే కాదు ప్రతి మంగళవారం కూడా మరి ప్రత్యేక పూజల్లో పాల్గొని పాల్గొన్నటువంటి ప్రతి భక్తులకు కూడా ఆ స్వామివారు మరి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి మరొక్కసారి ఆ భగవంతుడిని కోరుకుంటూ.
దక్షిణం వైపున గడ్డ ఉండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు వెలిసిన చోటు కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలా వెలిశారు, పళనిలో అలా వెలిశారు. ఆ తర్వాత ఎక్కడ మనం సుబ్ర కుంభకోణంలో కూడా దక్షిణం వైపున గడ్డపారుతూ సుబ్రహ్మణ్య స్వామి వెలిసిన చోటు ఉన్నది. అలాగే మన అంతకాపల్లి గ్రామంలో దక్షిణం వైపున గడ్డ ఉండి ఆ గడ్డ తూర్పుకి పారుతూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిసిన స్వయంభూగా వెలిసిన చోటు ఇది. మనకు ఆగమ శాస్త్రాల్లో కూడా దక్షిణం వైపు గడ్డ ఉన్న శాస్త్రాల్లోనే స్వయంభూగా స్వయంభూ సర్పదేవతలు వెలుస్తారనేది ఉన్నది. అందుకనే స్వామి సర్పస్వరూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా వందల సంవత్సరాల నుంచి ఈ అంతకాపల్లి గ్రామ ప్రజలే కాకుండా మన మండల పరిధే కాకుండా జిల్లా పరిధిలో కూడా పూజా కార్యక్రమాలు అందుకుంటున్నారు. స్వామి ఇక్కడ చర విగ్రహ ప్రతిష్ఠ ఉంటుందండి. స్వామివారి విగ్రహంలో ఉండదు, స్వామి సర్పరూపంలో మాత్రమే ఉంటారు. స్వామి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు స్వామి ఆలయానికి నైరుతిలో ఉండే గడ్డ అవతల ఉండే పుట్టలోని, సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు స్వామి గర్భాలయంలో నుండే పుట్టలోని ఉంటారనేది పూర్వం నుంచి చెప్తున్న విషయం.